SNEHA FARMS. ఆ SNEHA FARMS చూసిన వీడియో వీడియో చూసిన ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. ఈరోజు ఆరో తారీఖు ప్రతి పెట్టమని నన్ను అడిగారు మిత్రులు, పెట్టాను. ఈరోజు సాయంకాలం సాయంకాలం బిట్టే రేపు మధ్యాహ్నం మీకు ఒంటి గంటన్నర వరకు నడుస్తుంది కాబట్టి దాన్ని వివరంగా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఈరోజు సాయంత్రం కోడి డ్యాగ పందెంలో డ్యాగరాజు డ్యాగరాజు కాబట్టి కోడి డ్యాగ మీద పింగళి కాకి నెమలి పోతాయి. ఎప్పుడో రేపు మధ్యాహ్నం ఒంటి గంటన్నర వరకు, ఒంటి గంట తర్వాత మారద్దే, ఒంటి గంటన్నర వరకు చెప్తున్నాను. అలాగే కోడి డ్యాగ మీద పింగళి కాకి నెమలి పోయినప్పుడు తర్వాత ఇంకో బిట్టు ఏంటి, కోడి పింగళి మీద కాకి నెమలి పోతాయి. అంటే ఆయా కోడి డ్యాగ మీద పందెం వేయాలంటే కోడి డ్యాగ మీద పింగళి నెమలి కాకి పోతాయి. మన కోడి డ్యాగ అయితే, అంత కోడి పింగళి అయితే డ్యాగ జోలికి వెళ్ళకూడదు, డ్యాగ జోలికి వెళ్ళకూడదు, రాజు జోలికి వెళ్ళకూడదు, కాకి నెమలి పోతాయి. అలాగే ఇంకో బిట్ ఏంటంటే మన దగ్గర కాకిడాగ ఉంటే కాకిడాగని నెమలి వేసుకోవచ్చు, కాకిడాగ నెమలి వేసుకోవచ్చు. కోడి పింగళ జోలికి వెళ్ళొచ్చు కానీ పట్లు పడతాయి. కోడి పింగళ జోలికి వెళ్ళకుండా కాకిడాగ ఉంటే కాకిడాగ నెమలి వేసుకుంటే నెమలి మరణ కోడి కాబట్టి అది పని అవుద్ది ఒంటి గంటన్నర వరకును. ఇక ఒంటి గంట తదుపరి రెండున్నర వరకును కాకి నెమలికి పందెం. ఈ కాకి నెమలికి పందెంలో నెమలి రాజు, నెమలి రాజు కాకి కింద కొడుకు భోజనం. అయితే కాకి నెమలి పందెంలో నెమలి కాకి మీద నెమలి బే నెమలి కాకి మీద కానీ కాకి నెమలి మీద కానీ డేగ పింగళి కోడి మూడు పోతాయి. డేగ పింగళి కోడి మూడు పోతాయి. ఏది కాకి నెమలి మీద. నెమలి కాకి అయిన వారు కాకి నెమలి అంటే కాకి అయ్యి ఉండి నెమలందు ఉండాలి. నెమలి కాకి అంటే నెమలి కూడా అయ్యి ఉండి కింద నల్లబారు ఉంటే నెమలి కాకి అంటారు దాన్ని కంఠం చేస్తే. అయితే నెమలి కాకి కాకి నెమలి కానీ అది వేరు ఇది వేరు. నెమలి కాకినే నెమలినే నెమలి కాకి అంటారు, కాకినైతే కాకి నెమలి అంటారు. ఇకపోతే నెమలి కాకి మీద కోడి డేగ పింగళి పోయినప్పుడు కాకి డేగ మీద పింగళి కోడి పోతాయి, కాకి డేగ మీద పింగళి కోడి పోతాయి. నెమలి పింగళ మీద కోడి పోతుంది, కోడి మరణ కోడి కాబట్టి నెమలి పింగళ మీద కోడి పోతుంది. అక్కడ రెండో వంతు అయిపోయింది, రెండున్నర ఫినిష్. మూడో వంతు ప్రారంభిస్తుంది. మూడో వంతులో కోడి పింగళ పందెం. కోడి పింగళ పందెంలో కోడి పింగళ మీద నెమలి డేగ కాకి మూడు పోతాయి. రెండో వంతులో మరణ కోడి పింగళ, కానీ మూడు వచ్చేటికి పింగళ రాజరికంలో కూర్చుంటుంది. అదే దోసంతు పందెం అంటారు జనం. అంటే రెండో వంతు సరిగ్గా రెండున్నర బార్డర్లో రెండో వంతు పందెం కాకినేములు పొడిచేది. రెండో వంతు పందెం కాకినేములు పొడిచేటికి సరిగ్గా మూడు వచ్చేసరికి అదే కా అదే కాకి ఇక్కడ మరణం కూడా అయిపోతుంది. ఇదేంటంటే రెండో వంతు ఇప్పుడే కదా కాకినేములు పొడితే ఇప్పుడు పోయింది అనుకుంటారు, దాన్ని దోసంతు పందెం అంటారు. మీకు ఒంటి గంటన్నర కానీ నాలుగున్నర దాకా ప్రతి గంట పందెం మారదు. వెన్నుల్లో అయితే చీకట్లో మారదు, వెన్నుల్లో మారదు. కాబట్టి ఏంటి మూడో వంతు కోడి పింగళ పందెంలో కోడి పింగళ మీద డేగ కాకి నెమిలి మూడు పోతాయి. నెమిలి పింగళ మీద డేగ కాకి పోతుంది, నెమిలి పింగళ మీద.
నెమలి పింగళ డాగ కాకి పోయినప్పుడు కోడి డాగ మీద కాకిపోద్ది. కాకి మారకూడదు. ఈ ఐదిట్లో నాలుగు ఆటల మీద ఈ కాకిపోద్ది. అదొక బిట్. అక్కడికి మూడున్నర అయిపోయింది. మూడు నాలుగు వంతు పోతే నాలుగు మూడున్నర దాటగా నాలుగు వంతు వస్తుంది. నాలుగో వంతులో కాకిడేగ పందెం. కాకిడేగ పందెంలో కాకిరాదు. ఈ కాకిడేగ మీద కోడి నెమలి పింగళి మూడు పోతాయి. కోడి నెమలి పింగళి మూడు పోతాయి. ఇది కాకిడేగ మీద. కోడి డేగ మీద నెమలి పింగళ పోతాయి. కోడి డేగ మీద నెమలి పింగళ పోతాయి. కాకి నెమలి మీద పింగళ పోద్ది. పింగళ మరణ కోడి కాబట్టి పై కోడి మీద నాలుగు ఆటల మీద ఇటు కాకి మీద కానీ డాగ మీద కానీ కోడి మీద కానీ నెమలి మీద కానీ పింగళ పోద్ది. అది నాలుగో వంతు మూడు నాలుగున్నర వరకును. ఇకపోతే నాలుగో వంతు అయిపోయింది, నాలుగున్నర అయిపోయింది, నాలుగున్నర అయిపోయింది, ఐదో వంతు వస్తుంది. ఈ ఐదో వంతు మళ్ళీ శుక్రవారం నాడు సాయంత్రం ఐదో వంతు శనివారం నాడు మధ్యాహ్నం ఒకటిన్నర దాకా పనిచేస్తుంది. అది ఏంటంటే నెమలి పింగళ పందెం. నెమలి పింగళ పందెం పింగళ రాదు. అదే పింగళ నాలుగు రోజులు తెచ్చిపోద్ది. అదే పింగళ ఐదో చెడు పడుతుంది. అక్కడే మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకూడదు అనమాట. దోసంత పందెం అంటారు. దోసంత పందెం ఇప్పుడు ఆగాలి పందెం. అయితే నెమలి పింగళ పందెంలో నెమలి పింగళ మీద కాకి కోడి డేగ మూడు పోతాయి నెమలి పింగళ పందెంలో. అదే పందెంలో మళ్ళీ నెమలి కాకి మీద అయితే కోడి డేగ పోతాయి. నెమలి కాకి మీద కోడి డేగ పోతాయి. కోడి పింగళ మీద డేగ పోతుంది. డేగ మరణ కోడి కాదు. ఎప్పుడైతే ఒక మరణ కోడి ఉందంటే ఆ పైన నాలుగు ఆటల మీద కూడా దీని మీదనే పోతూ ఉంటుంది. ఇదే డేగ నెమలి కోడి నెమలి పింగళ పందెం డేగ మరణ కోడి అయినప్పుడు నెమలి పింగళ మీద పోద్ది, కాకి నెమలి మీద పోద్ది, కోడి పింగళ మీద కూడా పోద్ది డేగ. అలాగే ఇది శనివారం నాడు ఎనిమిదవ తారీఖుని ఒంటి గంట వరకు నడుస్తుంది అనమాట ఈ పందెం. ఈ ఆఖరి ఆఖరి విట్టే శనివారం మధ్యాహ్నం. అంటే మీకు మళ్ళీ శనివారం ఉదయం కానీ విడి విడిగా చెప్తున్నాను, మీరు అడ్జస్ట్ చేసుకుంటే సరే సరే, లేదంటే శనివారం నాడు ఒంటి గంట వరకు ఇదే పందెం నడుస్తుంది. మళ్ళీ ఇంకోసారి చెప్తాను, శనివారం నాడు ఉదయం నెమలి పింగళ పందెం. నెమలి పింగళ పందెంలో నెమలి పింగళ మీద కాకి కోడి డేగా పోతాయి. కాకి నెమలి మీద కోడి డేగా పోతాయి. కోడి పింగళ మీద డేగ పోతాయి. ఇది ఎప్పుడు ఒంటి గంటన్నర వరకు. శనివారం శుక్రవారం నాడు సాయంత్రం నాలుగున్నర దాకా అయితే ఆ రోజు పూర్తిగా ఆడద్ది. మళ్ళీ ఇదే బిట్టు శనివారం నాడు ఒంటి గంటన్నర దాకా జరుగుతుంది. ఇక శనివారం నాడు ఒంటి గంటన్నర నుంచి కోడి పందెం. అంతకుముందు రాత్రి అదే ఒకటో ఒకటో ఉంది. దీని ముందు ఒకటో ఒంటి గంటన్నరకు ముందు డేగ చచ్చిపోయిన డేగ రెండున్నర మళ్ళీ రాజు కూర్చుంటుంది అనమాట. కోడి డేగ పందెంలో పింగళి కాకి నెమలి మూడు పోతాయి. కోడి డేగ మీద పింగళి కాకి నెమలి మూడు కోడి కోడి పింగళ మీద పోతాయి. కోడి డేగ మీద పోతాయి. కోడి పింగళ మీద కాకి నెమలి పోతాయి. కోడి డేగ మీద పింగళి కాకి నెమలి మూడు పోతాయి. కోడి పింగళ మీద కాకి నెమలి పోతాయి. డేగ జోలికి వెళ్ళకూడదు, డేగ రాదు కాబట్టి. అలాగే మళ్ళీ కోడి పింగళ మీద కాకి నెమలి పోతాయి కాబట్టి పింగళ చూపు జోట్లో దేనికైతే పింగళ చూపు ఉంటుందో పింగళ చూపు మీద కాకి నెమలి పోతాయి. అది కోడి పింగళ అవ్వచ్చు, నెమలి పింగళ అవ్వకూడదు, కోడి పింగళ అవ్వకూడదు. కోడి పింగళ మీద కాకి నెమలి రెండు పోతాయి. అక్కడికి రెండో వంతు, రెండున్నర అయిపోయింది. మూడో వంతు కాకి నెమలి పందెం. రెండులో మరణ కూడా ఇక్కడ రాజు అవ్వద్దు. మళ్ళీ కాకి నెమలి పందెం, కాకి నెమలి పందెం నెమలి రాజు. ఈ నెమలి కాకి మీద డాగ పింగళి కోడి మూడు పోతాయి. కాకి డేగ మీద పింగళి కోడి పోతాయి. కాకి డేగ మీద పింగళి కోడి పోతాయి. నెమలి పింగళి మీద కోడి పోతుంది. కోడి మరణ కోడి కానీ మరణ కోడి మరణ కోడే. ఇక పై ఆటల మీద పై ఆట నెమలి మీద కానీ కాకి మీద కానీ డేగ మీద కానీ పింగళ మీద కానీ కోడి మరణించేస్తుంది, కోడి చచ్చిపోతుంది. ఇక్కడ మూడున్నర అయిపోయింది, మూడో వంతు అయిపోయింది. ఎప్పుడైతే మూడో వంతులో మరణ కోడి మళ్ళీ నాలుగులో రాజు కూర్చుంటుంది. ఇక్కడ కోడి పింగళ పంది, కోడి పింగళలో కోడి రాజు అయింది. కోడి పింగళలో నెమలి కాకి డేగ మూడు పోతాయి నెమలి పింగళ మీద. నెమలి పింగళ మీద కోడి పింగళ మీద నెమలి డేగ కాకి మూడు పోతాయి. నెమలి పింగళ మీద డేగ కాకి పోద్ది, కోడి డేగ మీద కాకి పోద్ది. నాలుగో వంతు అది, నాలుగున్నర దాకా. నాలుగున్నర దగ్గర ఐదో వంతు వస్తుంది. ఇక ఐదో వంతు నాలుగులో కాకి మరణ కోడి అయినప్పుడు ఐదులో కాకి రాజు అవుద్ది. కాకి డేగ పంది, కాకి డేగ మీద కోడి నెమలి పింగళి మూడు పోతాయి కాకి డేగ మీద. అదే అదే వరుసలో కోడి డేగ మీద నెమలి పింగళ కూడా పోతాయి. కోడి డేగ మీద నెమలి పింగళ పోతాయి, పింగళ మరణ కోడి. ఇదే బిట్లో నెమలి కాకుంటే మన దగ్గర పింగళ మీద వేసుకుంటే నెమలి కాకి పట్టుకుపోతుంది. కాకి రాజారకంలో ఉంది కాబట్టి పింగళ మరణ కోడి కాబట్టి నెమలి నాలుగులో ఉన్నా కానీ కాకి నెమలి పందెంలో పింగళే చచ్చిపోతుంది ఐదో వంతులు. ఇదే మళ్ళీ ఇదే బిట్టు మీకు ఆ మర్నాడు అంటే తొమ్మిదో తారీఖు ఒంటి గంట దాకా వెళ్తుంది. ఇది మీకు చెప్పాల్సిన విషయం. ఇది నేను చెప్పిన విధంగా ఒంటి గంట నుంచి నాలుగున్నర దాకా చాలా జాగ్రత్తగా ఉండాలి. దోసంతి పందెం అంటారు, ప్రతి గంటకి పందెం మారుద్ది. దీన్ని అనుసరించి మీరు పరి జాగ్రత్తగా మీరు పరిశీలించుకుని ఆడండి. ఇకపోతే ఈ వీడియో చూసి మాకు సబ్స్క్రైబ్ చేసి లైకులు కొట్టి ఈ ప్రోగ్రాన్ని ముందుకు తీసుకెళ్ళమని కోరుతున్నాం.